దేశంలో కరోనా వైరస్ కేసులు మళ్లీ స్వల్పంగా పుంజుకోవడం ఆందోళన కలిగిస్తోంది. మే 19 నాటికి దేశవ్యాప్తంగా 257 యాక్టివ్ కోవిడ్ కేసులు నమోదైనట్లు అధికారికంగా గణాంకాలు తెలుపుతున్నాయి. ఈ పరిణామంతో అప్రమత్తమైన ఆరోగ్య శాఖ అధికారులు వ్యాధి వ్యాప్తి తీరుతెన్నులపై నిశితంగా దృష్టి సారించారు. ఇప్పటికే హాంకాంగ్, సింగపూర్ వంటి దేశాల్లో కోవిడ్ కేసులు పెరుగుతుండడం గమనార్హం. ప్రస్తుతం మన దేశంలో కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల్లో కోవిడ్ కేసులు ఎక్కువగా వెలుగు చూస్తున్నాయి. అయితే హాంకాంగ్, సింగపూర్లలో కోవిడ్ విజృంభణకు LF7 NB.1.8 అనే కరోనా వేరియంట్లు కారణమని నిపుణులు తెచ్చారు. ఈ రెండు వేరియంట్లు కూడా JN.1 అనే మరో కొత్త వేరియంట్ నుంచి ఉద్భవించినవే కావడం గమనార్హం. ఒమిక్రాన్ BA.2.86 వేరియంట్ను JN.1 variant పుట్టుకొచ్చింది. దీన్ని తొలిసారిగా 2023 ఆగస్టు నెలలో గుర్తించారు. గతంలో వచ్చిన వేరియంట్లతో పోలిస్తే 1-2 అదనపు జన్యు ఉత్పరివర్తనాల మ్యుటేషన్ల కారణంగా ఈ వేరియంట్కు వేగంగా వ్యాపించే సామర్థ్యం ఎక్కువగా ఉందని నిపుణులు చెబుతున్నారు. దీనివల్ల ఇది శరీరంలోని రోగనిరోధక శక్తిని సులభంగా ఛేదించే ఇన్ఫెక్షన్ కలగజేస్తుంది. BA.2.86 వేరియంట్తో పోల్చినప్పుడు JN.1లో ఒక మ్యుటేషన్ అదనంగా ఉంది. ఈ మార్పు వేరియంట్లోని స్పైక్ ప్రోటీన్లలో స్వల్ప మార్పులకు కారణమవుతుంది. ఫలితంగా ఇది రోగనిరోధక శక్తి కంచెను దాటుకుని ఇన్ఫెక్ట్ చేయగలుగుతోంది అని ఎల్ యూనివర్సిటీ పరిశోధకులు వివరించారు. JN.1 variant సోకిన వారిలో సాధారణంగా పొడి దగ్గు, రుచి కోల్పోవడం, తలనొప్పి, ముక్కు దిబ్బడ, తీవ్రమైన అలసట, జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తాయి. అంతేకాకుండా ఈ వేరియంట్ బారిన పడిన కొందరిలో డయేరియా, విరేచనాలు కూడా ఎక్కువ కనిపిస్తోంది. అయితే ప్రస్తుతం భారత్లో పరిస్థితి నిలకడగానే ఉందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. నిన్న Director General of Health Services నేతృత్వంలో కోవిడ్ పరిస్థితిని సమీక్షించేందుకు ఉన్నత స్థాయి అత్యవసర సమావేశం జరిగింది. సమావేశంలో వెల్లడైన వివరాల ప్రకారం నమోదవుతున్న కేసుల్లో వ్యాధి లక్షణాలు చాలా వరకు ఓ మోస్తరుగానే ఉన్నాయని, బాధితులు ఆసుపత్రిలో చేర్పించాల్సిన తీవ్రత లేని విశ్వసనీయ వర్గాలు తెలియజేస్తున్నాయి. అయినప్పటికీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, కోవిడ్ నిబంధనలు పాటించాలని అధికారులు సూచిస్తున్నారు.